Hi అండి.
హలో.
లోకేష్ గారు మీకు సొంత డబ్బులు వేసుకుని ల్యాప్టాప్ ఇచ్చారు కదా, మీకు ఎలా అనిపిస్తుంది?
అవును. నాకు చాలా హ్యాపీగా ఉంది. ఆయన చాలా మంచి ల్యాప్‌టాప్ ఇచ్చారు. అండ్ ఇది మాకు చాలా యూజ్ అవుతుంది. అంటే ఏదో ఒకటి ఇచ్చేద్దాం అనుకున్నట్టు లేరు సార్. చాలా ఆలోచించి ఇచ్చారు. చాలా హ్యాపీగా ఉంది.
ఇలా ఎవరైనా ఇచ్చారా?
లేదు. నాకు తెలిసయితే ఎవరు ఇవ్వలేదు. సారే ఫస్ట్ నాకు తెలిసి. ఎడ్యుకేషన్ మీద సార్‌కి చాలా గ్రిప్ ఉండడం వల్ల అలాంటి మినిస్టర్ మనకి ఎడ్యుకేషన్‌కి రావడం వల్ల అలా జరిగిందని నేను ఆశ అనుకుంటున్నాను.
నారా లోకేష్ గారు ఎలాంటి హామీ ఇచ్చారు మీకు?
ఫ్యూచర్‌లో మా ఇంజినీర్స్‌కి మంచి ఇంజినీరింగ్ కంపెనీస్ ఏపీకి కూడా వస్తాయని మాకు ఒక ప్రామిస్ ఇచ్చారు. అండ్ మాకు చాలా మోటివేట్ చేశారు. పేరెంట్స్‌ని ఎలాగా రెస్పెక్ట్ ఇవ్వాలి అలా మాకు చాలా మోటివేట్ చేశారు సార్.
నారా లోకేష్ గారు ఆంధ్రప్రదేశ్ని ఎలా మారుస్తానని చెప్పారు?
ఆహ్, చాలామంది ఎడ్యుకేట్ ఆహ్, ఎడ్యుకేటెడ్ పీపుల్‌ని తీసుకొనొచ్చి చ కంపెనీస్‌ని చాలా తీసుకొనొచ్చి ఆహ్, ఇండియాని చాలా పూర్ కొంచెం తక్కువగా ఎకనామీగా ఉన్న కంట్రీని చాలా మంచి ఎకనామీ ఉన్న కంట్రీగా మారుస్తానన్నారు.
నారా లోకేష్ గారి గురించి మీ అభిప్రాయం ఏంటండి?
He is a excellent person with great knowledge.
ఈ మీటింగ్ వల్ల మీకు ఏం తెలుసుకున్నారు, ఏం నేర్చుకున్నారు?
Sir greatness తెలుసుకున్నాను. నాకింత పొలిటికల్ ఆహ్, పాలిటిక్స్ మీద అంత నాలెడ్జ్ లేదు. బట్ ఈరోజు సార్ చాలా గ్రేట్ లీడర్ అని తెలుసుకున్నా.
Okay, thank you అండి.
Thank you.
హాయ్, నమస్తే అండి.
నారా లోకేష్ గారు మీకు ల్యాప్టాప్స్ ఇచ్చారు కదా, మీ అభిప్రాయం ఏంటి దాని మీద, మీకు ఎలా అనిపించింది?
అవునండి. చాలా సంతోషంగా ఉందండి. పిల్లలకి ఉపయోగపడే కార్యక్రమం చేసినందుకు చాలా ఆనందంగా ఉందండి.
నారా లోకేష్ గారి గురించి మీ అభిప్రాయం ఏంటండి?
హ్మ్. పనిచేసే మం మంత్రి, మంచి వ్యక్తి, హార్డ్ వర్కరు, యంగ్‌స్టరు. ఇప్పుడు ప్రస్తుతానికి మన రాష్ట్రానికి కావాల్సినటువంటి విషయం ఉన్న వ్యక్తి.
ఇప్పుడు మీటింగ్ పెట్టారు కదా, దాని గురించి మీకేం తెలిసింది?
ఆహ్, మాకు ఈ ఎన్ఐటి కాలేజీలో సీట్ వచ్చి పిల్లలు కొన్ని మధ్యలో కొన్ని ఇష్యూ వచ్చినందువల్ల కొంచెం బ్రేక్ అయింది. క్యాన్సిల్ అయినాయి సీట్లు కూడా యాక్చువల్‌గా. వాటిని పై అధికారులతో కలిసి మాట్లాడి, మేము కాదనుకున్న దాన్ని సాల్వ్ చేసి ఆహ్, మాకెంతో మేలు చేసి మళ్ళీ సీట్లు తిరిగి పొందేలాగా చేశారు. అందుకు మేము కృతజ్ఞతలు చెప్పుకోవడానికి ఈరోజు వచ్చాము. వచ్చినందుకు వారు ఏందంటే ఊరికే పంపకుండా ఏదో ల్యాప్‌టాప్ ఆయన వంతుగా ఫ్రై గిఫ్ట్‌గా ఇచ్చి పంపించారు. చాలా సంతోషంగా ఉంది.
లోకేష్ గారు ఇచ్చిన హామీల గురించి చెప్పండి ఒకసారి. ఆయన ఎలాంటి హామీలు ఇచ్చారు మీకు?
హామీలంటే నా ఫోన్ నెంబర్ ఇచ్చారు డైరెక్ట్‌గా. ఎప్పుడు ఎనీ టైం ఏం కావాలన్నా కానీ కాల్ చేయమన్నారు. ఇంక అంతకంటే ఇచ్చే నాయకుడు, నాయకులు ఎవరున్నారండి ఈరోజు?
ఆంధ్రప్రదేశ్ ఎలా ఉండబోతుందని చెప్పారు ఇక ముందు నుంచి?
ఇక ముందు నుంచి బ్రహ్మాండంగా ఉండబోతుంది. మంచి కంపెనీలు వస్తాయని ఈ పిల్లలకి ఈరోజు సీట్లు వచ్చి చదువుకొని వీళ్ళకి ఉద్యోగాలు వచ్చిన తర్వాత వీళ్ళకి ఇక్కడ మేమే ఉద్యోగాలు ఇస్తాము. చదువుకోవడం వరకే మీ పని. తర్వాత ఇండస్ట్రీస్ తీసుకొచ్చి, కంపెనీస్ తీసుకొచ్చి ఉద్యోగాలు ఇచ్చే బాధ్యత మాది అని చెప్పారండి.
ఇలాగ ఎవరన్నా ఇచ్చారా మీకు కం ల్యాప్టాప్స్?
ఏం లేదండి. ఏం లేదండి.
ఓకే, thank you అండి.
First okay.
Hello.
Hi sir.
Laptops Nara Lokesh గారు ఇచ్చారు కదా, మీకు ఎలా అనిపించింది?
మాకు ఆనందంగా ఉంది మేడం.
ఇలా ఎవరైనా ఇచ్చారా?
ఎవరు ఇవ్వలేదు.
నారా లోకేష్ గారి గురించి మీ అభిప్రాయం ఏంటండి?
చాలా మంచి వ్యక్తి సార్ మేడం, బాగా చేశారు. ఎమ్మెల్యే రెస్పాన్సిబుల్ అయ్యి ఆ జియో పాస్ చేశారు. వాళ్ళకి మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలుపుతున్నాను. సార్ ఎంతో ప్రయాసపడి మా కోసం ఎంతో చేశారు. పిల్లగాళ్ళు మొత్తం ఆనందంతో ఉన్నారు. రాలేదని సీటు ఎంతో బాధపడ్డారు. వాళ్ళకి సీటు అలాట్మెంట్ అయింది, చాలా సంతోషపడుతున్నారు.
లోకేష్ గారు ఎలాంటి హామీలు ఇచ్చారండి?
ఏదైనా చేస్తానన్నారు మేడం. ఏ పనైనా నా దగ్గరకు వస్తే పరిష్కారం చేస్తానన్నారు. చాలా మంచి వ్యక్తి.
లోకేష్ గారు మీటింగ్ పెట్టారు కదా, దానివల్ల మీకు ఏం తెలుసుకున్నారు?
ఏదైనా మీకు సాధ్య నాకు సాధ్యమైంది చేస్తాను, మీరేం బాధపడొద్దు, ఏదైనా పరిష్కారం చేస్తానన్నారు.
లోకేష్ గారు ఆంధ్రప్రదేశ్ని ఎలా అండి?
లోకేష్ గారు బాగానే చేస్తానన్నారు మేడం. సరే, thank you.
Okay, thank.